Nandyal జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో ఇద్దరు వన్యప్రాణి వేటగాళ్లను అరెస్టు చేసినట్లు ఆత్మకూరు డీఎస్పీ రామంజీ నాయక్ మీడియాకు తెలిపారు. 2 రోజుల క్రితం పాములపాడు మండలం బానుగచర్ల సమీపంలో అటవీ ప్రాంతంలో వన్యప్రాణులను వేటాడేందుకు వేటగాళ్లు ఏర్పాటు చేసిన కరెంటు తీగలు తగిలి విధి నిర్వహణలో ఉన్న forest protection watcher Laxman Naik మృతి చెందారు. ఈ విషయంపై ఫారెస్ట్ అధికారులు ఫిర్యాదుపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు మిడుతూరు గ్రామానికి చెందిన తెలుగు వెంకటేశ్వర్లు, వేంపెండ్ల గ్రామానికి చెందిన మాతరం సుభాష్ నాయుడును వేటగాళ్లుగా గుర్తించి అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ మీడియాకు తెలిపారు. గతంలో కూడా వీరిపై ఫారెస్ట్ కేసులు కూడా ఉన్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు. వీరు ఏర్పాటు చేసిన విద్యుత్ కరెంటు తీగలు తగిలి 2 నక్కలు కూడా మృతి చెందాయని ఫారెస్ట్ అధికారులు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. వన్యప్రాణులను వేటాడి వాటి మాంసమును విక్రయించుకొని జీవనాధారం సాగిస్తున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
ఎస్సీ చాలా మంది వస్తారు నా దగ్గర, చాలా గౌరవంగా మాట్లాడతారు వాళ్ళు. అందుకే నేను ఏ రోజు కూడా మీ దగ్గర రాను కూడా. విశ్వాసం లేదు నాకు మీరంతా.
nandyal జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పాములపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో 18/10/2020 తేదీ రాత్రి సుమారు 10:40 PM గంటలకు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు Lakshmanayak protection watcher, Venkateswarlu assistant beat officer వారితో కలిసి ఒక టోటల్ 5 మెంబర్సు నైట్ బీట్ డ్యూటీలో వాళ్ళు వాహనాల్లో తిరుగుతూ వేంపేట ఫారెస్ట్ ఏరియాలో గస్తీ తిరుగుతున్నారు. అక్కడ ఒక బైక్ ఉంది. ఆ బైక్ ఉండడంతో ఎవరో అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారని వీళ్ళు జీపు దిగి మొత్తం సెర్చ్ చేసుకుంటూ పోతూ ఉంటే అందరికన్నా ముందు లక్ష్మణనాయక్ ముందు వెళ్తున్నాడు. పోవడంతో అతని కాళ్ళకు జీవైరు తగిలి ఆ జీవైర్ కరెంటు సప్లై ఉండడంతో స్పాట్లో చనిపోయినాడు. చనిపోతే అక్కడున్న తోటి ఫారెస్ట్ అధికారులు వెంటనే తీసుకొచ్చి డాక్టర్ని చూపిస్తే చనిపోయినాడని చెప్పినారు. మన ఫారెస్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసరు Venkateswarlu ఇచ్చిన ఫిర్యాదు పైన పాములపాడు పోలీసులు కేసు రిజిస్టర్ చేసినారు, 304 పార్ట్ 2 IPC కింద. దీనిపైన మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు కేసు మొత్తం దర్యాప్తు చేసి ఈ ఎవరైతే అనిమల్ని వేట చేసేదానికి జీవైర్ని సప్లై చేస్తూ కరెంటు తీగ కన్నె సపోర్ట్తో ప్రయోగం చేసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆ బైక్ ఓనర్ వచ్చి వెంకటేశ్వర్లు, తలముడిపి, మిడుతూరు మండలము, సుభాష్ అని మన పాములపాడు అతను. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. వీళ్ళు సుమారు 2 ఇయర్స్ నుంచి. నా వెంకటేశ్వర్లు అతను కబడ్డీ ప్లేయరు, నేషనల్ ప్లేయర్ అతను. వీళ్ళిద్దరికి ఏం అలవాటు అంటే నైట్ టైము కుక్కలు తీసుకొని పోవడము, టార్చ్ లైట్ పెట్టుకొని జంతువులను వేట చేసి ఆ జంతువులు ఏదైనా పందులు కానీ ఏదైనా పడితే వాటి మాంసమును సేల్ చేసుకుని జీవనోపాధి కొరకు వీళ్ళు బ్రతుకుతున్నారు. కానీ వీళ్ళు మొక్కజొన్న కంకులకు, జొన్న పంటలకు పందులు రాకూడదు అని జీవైర్లు వేసే దీన్ని చూసినారు. ఈ మనము వేట చేసేదానికన్నా ఇది దీంతో జంతువులు ఈజీగా చంపొచ్చు అనే ఒక ఆలోచనతో ఒక ప్లాన్ ప్రకారము మన ఆత్మకూరులో లక్ష్మీ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర సుమారు 2.5 కేజీ జీ వైర్ కొన్నారు. కొన్ని కట్టెలు, ఒక 40 వరకు బాటిల్స్, 180 ml సీసాలు. ఎందుకంటే ఎర్త్ కాకుండా ఉండేదానికి ఈ సీసాలు. ఎందుకంటే ప్రతి స్టిక్ సీసా వేసి దానిపైన జీవైర్ చుట్టుతారు. ఆ జీవైర్ చుట్టి కరెంట్ పోల్తో కనెక్షన్ తీసుకుంటారు. అది జీవైర్ అనేది ఎవరికి ఈవెన్ వాళ్ళకు కూడా ప్రమాదమే. అది కనబడదు. అందులో నైట్ టైం ఇంకా కనబడదు, పగలే మనకు కనబడదు. అందులో పాపం లక్ష్మణనాయక్ అనే అతను ప్రొటెక్షన్ వాచరు చనిపోయిన దానికి వీళ్ళిద్దరే పూర్తి బాధ్యతలు. అందులో ఆ జీవైర్ వేస్తే ఏదైనా ప్రమాదం జరిగితే చస్తారని తెలిసి కూడా ఇంటెన్షన్గా వాళ్ళ అవసరాల కోసం అనిమల్ వేట చేయడం కూడా చాలా తప్పు. కాబట్టి ఆ పైన ఇద్దరిని ఈరోజు మా సిఐ గారు మన కాశీనాయన సత్రం, వేంపేట వెలుగోడు రూట్లో ఉన్న సత్రం దగ్గర మధ్యాహ్నం 1 గంటకు అరెస్ట్ చేసినారు. ఈరోజు వాళ్ళిద్దరిని కోర్టుకు పంపిస్తున్నాం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.